అందరికీ నమస్కారం అండి. ప్రజెంట్ నేనైతే అద్దంకి ఫీల్డ్కి అయితే రావడం జరిగింది. చూస్తున్నా మీరు, సార్ ఇక్కడ వచ్చేసి మనకి మూడు ఎకరాల దాకా బొప్పాయి సాగు చేస్తున్నారు. సో ఈ మూడు ఎకరాల్లో ఎకరన్నర ఎకరన్నర అయితే రెండు విధాలుగా వేశారు, రెండు భాగాలుగా. సో ఇక్కడ పంట అయితే చాలా బాగుంది. సో మన ఇక్కడ రీసెంట్గానే ఆత్రేయ పండాకాయ వాడారంట. సో ప్రజెంట్ అయితే నేను కొన్ని మందులు చెప్పడం జరిగింది కూడా. సారి కల్టివేషన్ ఎలా చేసుకోవాలి, వాళ్ళు సాగు చేయడం కొత్తగా అంట, అంటే ఎప్పుడు బొప్పాయి సాగు చేయలేదు, ఈ సంవత్సరం మేము సాగు చేస్తున్నాము, దీని గురించి సాగు సరిగ్గా అవగాహన లేదు చెప్పండి అని చెప్పేసి మనకి ఫీల్డ్కి పిలవడం జరిగింది. అలాగే ఈరోజు మనకి అద్దంకిలో ఒక మూడు నాలుగు చోట్ల అయితే ఫీల్డ్ ఉంది మనకి. సో ప్రతి ఒక్కరు పిలిచారు మనకి. సో ఒక నేను ఒక రూమ్ తీసుకొని స్టే చేసి అక్కడ ప్రతి చోట వెళ్ళడం కూడా జరుగుతుంది కాబట్టి చెప్తున్నాను. సో ఇంకెవరికైనా సరే ఫీల్డ్ విజిట్ కోసం అందుబాటులో ఏమైనా ఇక్కడ దగ్గరలో ఉంటే సంప్రదించవచ్చు. వస్తాను అండి. ఓకే, మరి ఉంటాను. ఇంకా లాంగ్ వీడియో దీని గురించి లాంగ్ వీడియో పెడతాను, చూసుకోండి.